హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పిఆర్సి గురించి ఇప్పుడే అందిన తాజా వార్త అండి. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే డిసెంబర్ రెండవ తేదీన రాజ్యసభలో జరగబోయే పార్లమెంట్ సమావేశంపై కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లలో తీవ్ర ఉత్కంఠత నెలకొంది. జావేద్ అలీ ఖాన్ మరియు రామ్జీలాల్ సుమన్ వంటి గౌరవ పార్లమెంటు సభ్యులు ఎనిమిదో వేతన సంఘం గురించి, ముఖ్యంగా ఏడవ వేతన సంఘానికి మరియు ప్రస్తుతం ఎనిమిదో వేతన సంఘానికి మధ్య ఉన్న వి- విధి విధానాల్లో ఉన్న ఉన్నత వ్యత్ ఉన్న వ్యత్యాసాలపైన ప్రభుత్వాన్ని ప్రశ్నించనున్నారు. ప్రధానంగా unfunded cost of the non contributory pension scheme అనే పదాన్ని కొత్తగా ఎందుకు చేర్చారు? యాభై శాతం డిఏ మెర్జ్ చేసి బేసిక్లో కలుపుతారా? మధ్యంతర భృతి ఏమైనా ఇస్తారా అనే అంశాలపై ఉద్యోగ వర్గాలు స్పష్టతను అయితే కోరుకుంటున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకులు డిసెంబర్ రెండున ప్రభుత్వం ఇచ్చే సమాధానం కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. ఒకవేళ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పాత పెన్షనర్లకు సంబంధించిన అంశాలు లేవని లేదా డిఏ మెర్జర్ మెర్జర్ ఐఆర్లను తిరస్కరిస్తున్నామని ప్రభుత్వం చెబితే భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అనేది ఈ సమాధానంపైనే ఆధారపడి ఉంటుంది. అయితే కేంద్ర మంత్రి జితేందర్ సింగ్ గారు మరియు ఆర్థిక మంత్రి నిర్ల నిర్మలా సీతారామన్ గారు మాత్రం మీడియా చిట్ చాట్లలోనూ వినతి పత్రాలు ఇచ్చిన సందర్భాల్లోనూ అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లకు ఎందుకు వర్తించదు, మేము రాదని ఎక్కడా చెప్పలేదు కదా అని మౌనంగా మౌలికంగా సమాధానం అయితే ఇస్తున్నారు. కానీ ఇక్కడ ఒక ప్రాథమిక లాజిక్ అయితే మిస్ అవుతుంది. కేవలం నోటి మాటగా పరిశీలిస్తామని చెబితే సరిపోదు. అధికారికంగా గెజిట్లో పేర్కొన్నటువంటి ఆ యొక్క పరిశీలనలో అంశాలు లేనప్పుడు పే కమిషన్ దాన్ని ఎలా పరిగణలోకి తీసుకుంటుంది? ఏదైనా అంశంపై కమిషన్ సిఫార్సు చేయాలంటే ముందుగా ఆ అంశం వారి పరిధిలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉండాలి కదా! ఇది కనీస కామన్ సెన్స్కి సంబంధించిన విషయం. ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధితో ఉంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ను సవరించి పెన్షనర్లు మరియు ఇతర అంశాలను స్పష్టంగా ఎందుకు చేర్చకూడదు అనే పెన్షనర్లు అనేటటువంటి ప్రశ్న పదాన్ని ఎందుకు చేర్చకూడదు అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. సోషల్ మీడియాలో మరియు ఉద్యోగ వర్గాల్లో ఏడవ పే కమిషన్ మరియు ఎనిమిదవ పే కమిషన్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ల మధ్య ఉన్న పది ప్రధాన తేడాలను విశ్లేషిస్తూ ఒక ఆసక్తికరమైనటువంటి కంపారిటివ్ స్టడీ చక్కర్లు కొడుతోంది. ఇది చాలా ఆందోళనకరమైనటువంటి విషయాలను వెలుగులోకి తెస్తోంది. ముందుగా ఫోకస్ ఆఫ్ మ్యాండేట్. ఏడవ పే కమిషన్లో జీతభత్యాలు హేతుబద్ధీకరణ ఆహ్, ఉద్యోగుల ప్రయోజనాలు, సమానత్వం వంటి అంశాలు ఉండగా, ఎనిమిదవ పే కమిషన్‌లో ఫిస్కల్ ఆహ్, ఫిజికల్ రెస్ ప్రిడెన్స్ అంటే ఆర్థిక ఆహ్, క్రమశిక్షణ అని అర్థము. దేశ ఆర్థిక పరిస్థితులు, అభివృద్ధి, నిధుల కేటాయింపు వంటి అంశాలకు పెద్దపీట వేశారు. అంటే ఉద్యోగులకు ఇచ్చేదానికంటే ప్రభుత్వ ఖజానా మిగులుపైనే ఎక్కువ దృష్టి పెట్టినట్టు అర్థమవుతోంది. రెండవది పెన్షన్ కవరేజ్. గతంలో రిటైర్మెంట్ బెనిఫిట్ సూత్రాలను సమీక్షించమని ఉండగా సమీక్షించము అని ఉండగా ఇప్పుడు అన్‌ఫండెడ్ కాస్ట్ గురించి ప్రస్తావించారు. అంటే ఉద్యోగి వాటా లేకుండా ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్ భారం ఎంత అవుతుందో లెక్కించమన్నారు. దీన్ని బట్టి పెన్షన్ భారాన్ని తగ్గించుకునే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు అనుమానాలు కలుగుతున్నాయి. మూడోది స్టేక్ హోల్డర్స్. ఏడవ పే కమిషన్‌లో భాగస్వామ్య పక్షాల అంచనాలు, ఎక్స్‌పెక్టేషన్స్ ఆఫ్ స్టేక్ హోల్డర్స్ పరిగణలోకి తీసుకోవాలని స్పష్టంగా ఉంది. కానీ ఎనిమిదవ పే కమిషన్‌లో ఈ పదాన్ని తొలగించారు. అంటే ఉద్యోగ సంఘాల డిమాండ్లకు, వారి ఆశలకు ఈసారి పెద్దగా ప్రాధాన్యత ఉండకపోవచ్చు. నాలుగోది ప్రైవేట్ సెక్టార్ పోలిక. గతంలో గ్లోబల్ మార్కెట్‌తో పోల్చాలని ఉండగా ఇప్పుడు దేశీయ ప్రైవేట్ సెక్టార్ మరియు పబ్లిక్ సెక్టార్ యూనియన్లతో యూనిట్లతో పోల్చాలని ఉంది. దీనివల్ల ప్రైవేట్ రంగాల లాగా పనితీరు ఆధారిత వేతనాలు లేదా ఫిక్స్డ్ టర్మ్స్ ఎంప్లాయ్‌మెంట్ వైపు మొగ్గు చూపే ప్రమాదము ఉంది. ఇంకా ఐదోది రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి. ఎనిమిదవ పే కమిషన్ కేంద్రానికి సంబంధించినదే అయినా కూడా దీని సిఫార్సులు రాష్ట్రాలపైన ప్రభావం చూపుతాయి. కాబట్టి రాష్ట్రాల ఆర్థిక స్తోమతను కూడా దృష్టిలో పెట్టుకోవాలని టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్‌లో చేర్చారు. చాలా రాష్ట్రాలు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నందున దీన్ని సాకుగా చూపి కేంద్ర ఉద్యోగుల ఫిట్‌మెంట్ ఫ్యాక్టర్‌ను తగ్గించే ప్రమాదము ఉంది. ఇక ఆరోది డిఫెన్స్ ఫారెన్స్. ఆహ్, రక్షణ రంగానికి సంబంధించి చారిత్రక మరియు సంప్రదాయ పద్ధతుల ప్రస్తావనను తొలగించారు. ఇది రక్షణ శాఖ ఉద్యోగుల ప్రత్యేక అలవెన్స్‌లపైన ప్రభావం చూపవచ్చు. ఏడోది సమర్థవత మరియు ఆకర్షణ. ప్రతిభావంతులను ఆకర్షించేలాగా వేతనాలు ఉండాలన్న ఎం ఎం ఆహ్, పాయింట్ కూడా మిస్ అయింది. దీనివల్ల ప్రొడక్టివిటీ లింక్డ్ పే స్కేల్ వచ్చే అవకాశం అయితే ఉంది. వీటన్నిటిని పరి విశ్లేషిస్తే ఎనిమిదో వేతన సంఘం ద్వారా భారీ ప్రయోజనాలు ఆశించలేమని, ఫిట్‌మెంట్ ఫ్యాక్టర్ తక్కువగా ఉండే అవకాశం ఉందని, అలాగే పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ స్థానంలో యునైటెడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ వైపే మొగ్గు చూపుతారని అర్థమవుతోంది. రేపు పార్లమెంట్‌లో ప్రభుత్వం అందరికీ న్యాయం చేస్తాం, పే కమిషన్ నివేదిక రావటం రానివ్వండి అని దాటవేత ధోరణిలో ద సమాధానం ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఏదేమైనా రేపటి అధికారిక సమాధానం తర్వాతే ఉద్యోగుల భవిష్యత్తుపై పూర్తి స్పష్టత అయితే వస్తుంది.